నమస్తే, welcome to V V B nine news. C P I Narayana Pakistan వెళ్ళిపోవాలి- ఎమ్మెల్సీ సోము వీర్రాజు. ఇండియాలో జీవించే అర్హత ఆయనకు లేదు. అక్కడి ప్రజలతో నారాయణ జీవించాలి. దేశంలో ఇంత ఘోరం జరిగితే యుద్ధం వద్దంటాడా? యుద్ధం చేయాలని దేశ ప్రజలంతా ఆవేశంతో ఉంటే యుద్ధం వద్దంటాడా? సీపీఐ పార్టీ నుంచి నారాయణను సస్పెండ్ చేయాలి అని ఎమ్మెల్సీ సోము వీర్రాజు కోరారు.
ప్రజలతో హాయిగా జీవించమని నేను కోరుతున్నాను నారాయణని. పాకిస్తాన్ వెళ్ళిపోవాలి నారాయణ, ఇక్కడ ఉండడానికి అర్హుడు కాదు. లేదా కమ్యూనిస్టులను అతను సస్పెండ్ చేయాలి. కమ్యూనిస్టులు జాతికి క్షమాపణ చెప్పాలి. కమ్యూనిస్ట్ పార్టీ దీని మీద ఆలోచన చేయాలని జాతీయ నాయకుడు కమ్యూనిస్ట్ పార్టీకి. దేశంలో ఇంత ఘోరం జరిగితే ప్రజలందరూ కూడా ఆవేశపడుతుంటే యుద్ధం చేయొద్దంటాడా? మనమందరం కూడా ప్రభుత్వం యుద్ధం చేయాలని ప్రజలు అనుకుంటూ ఉంటే టెర్రరిస్టులు చంపండి, యుద్ధం చేయొద్దంటే ఈయన కూడా ఏదైనా విదేశీ శక్తి?